నమస్తే అండి, welcome back to my channel Guntur Gundamma vlogs. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరంతా కూడా బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఈరోజైతే ఒక మంచి రొటీన్ వ్లాగ్తో అయితే మీ ముందుకు వచ్చేసాను. వీడియోని మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా స్టార్టింగ్ నుండి ఎండ్ దాకా చూడండి. అలానే మొదటిగా నా ఛానల్ని ఎవరైనా చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇంక ఇక్కడ నేను ఏం చేస్తున్నాను అంటే మా పాపకి బాక్స్ అనేది ప్రిపేర్ చేస్తున్నానండి. మార్నింగ్ మార్నింగే లేచి, ఈ సెలవుల్లో అయితే లేట్గా లెగవడము అంతా అలా పడుకొని అలవాటైపోయింది కదా. ఇంకొకసారిగా స్కూల్స్ స్టార్ట్ అయ్యేసరికి పొద్దు పొద్దున్నే నిద్ర లేవాలంటే చాలా కష్టమైపోతుంది, అంతే కదండి. సో ఇంక ఎంత కష్టమైనా సరే తప్పదు కదా, లెగవాలి, చేయాలి. ఇంకా పిల్లలకైతే బాక్స్ అనేది ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. సో మా పాప ఒక్కతే కాబట్టి తనకొక్కదానికే పంపిస్తున్నానండి. మా బాబు వచ్చేసి ఇంటికి వచ్చేసి తినేస్తాడు కాబట్టి తన కోసమేనమాట. ఇంకా అందరికీ కలిపి మార్నింగే చేసేస్తున్నానండి కర్రీ. ఇంకా వంట అదంతా అయిపోయిన తర్వాత ఇంకా పిల్లలిద్దరికీ కూడాను టిఫిన్ ఏం పెట్టట్లేదండి అని చెప్పాను కదా. సో ఇంక ఇలా రాగి జావా అండ్ చెరొక క్యారెట్ అనేది పీల్ తీసి ఇచ్చేస్తున్నాను అనమాట. వాళ్ళకి ఏమంటే ఇలా ఇవ్వడం చాలా మంచిది. ఇంక ఇవి తాగంగానే వాళ్ళు ఇంకేం టిఫిన్ అయితే కూడా వద్దంటున్నారండి. సో ఇదే హెల్తీ కదా, ఇది ఇవ్వడమే బెటర్ అని చెప్పేసి ఇంక ఇవే ఇస్తున్నాను అనమాట. ఇంకా వీక్లీ ఒకసారి 2 టైమ్స్ ఏదో ఒక టిఫిన్ అయితే చేసి పెడుతున్నానండి. మరీ డైలీ అంటే కొంచెం కష్టమైపోతుంది అన్నట్టు. ఇంకా పిల్లలిద్దరికీ కూడా ఇచ్చేసాను. నేను దొండకాయలు ఏం చేశానంటే మార్నింగే వర్క్ అవ్వదని చెప్పేసి నైట్నే కట్ చేసుకొని పెట్టేసుకున్నానండి. అసలే దొండకాయలు కట్ చేయడము, దొండకాయ కర్రీ అంటే చాలా ప్రాసెస్తో పని అనమాట. సో అందుకనే నైటే కట్ చేసుకొని పెట్టేసుకొని మార్నింగ్ నిద్రలేవగానే కర్రీ అనేది పొయ్యి మీద పెట్టేశాను అనమాట. ఇంక ఇక్కడైతే అంటే పిల్లలు వెళ్ళిన తర్వాత ఏదో ఒక పచ్చడి చేయాలి అన్నట్టు టమాటో పచ్చడి చేద్దాం అన్నట్టు టమాటోని కట్ చేస్తే నిజంగా కాయ చూస్తే మాత్రం ఎంత బాగుందోనండి టమాటా. తర్వాత కట్ చేస్తే లోపల మొత్తం పురుగులేనండి. దీన్ని బట్టి నాకు ఒకటి అర్థమైంది. ఏదో సామెత అంటారు చూసారా, మేడిపండు చూడు మేలిమై ఉండును, పొట్ట విప్పి చూడు పురుగులుండును అన్నట్టు సేమ్ అలానే అనిపించిందండి చూడటానికి. అదే నేను చూసుకోకుండా గబగబా కోసేసి ఉంటే కనుక చాలా ఇబ్బంది పడిపోయే వాళ్ళం. ఇబ్బంది ఏముందిలేండి, అవి తినేవాళ్ళం అంతే. ఇంకా తర్వాత మనకి ప్రాబ్లం అవుతుంది, తర్వాత తర్వాత అవుతుందండి ఒక్కసారిగా. సో ఇంక అందుకని చెప్పేసి జస్ట్ మీకు కూడా చూపిద్దాము అంటే ఎవరైనా అంటే కొంచెం హడావిడిగా ఉండి వర్క్ చేసుకునే వాళ్ళు, సో ఇంక ఈ పిల్లల క్యారేజీలు అన్నప్పుడు హడావిడిగా ఉంటారు కదా, సో ఎవరో ఒకరికైనా యూజ్ అవుతుంది అన్నట్టు ఆ పర్పస్ మీదే చెప్పానండి. ఎవరో తప్పుగా తీసుకోకండి. ఇంకంతా అయిపోయాక, వర్క్ అంతా అయిపోయాక ప్రశాంతంగా దేవుడి ముందు కూర్చొని ఇలా పూజ అనేది చేశానండి వెంకటేశ్వర్ల స్వామికి శనివారం అనేటప్పుడు. ఇంకా ముందు రోజునే పూలు అవన్నీ తెచ్చేసుకొని చక్కగా పూజ అనేది చేసుకున్నాను అనమాట. సో నా పూజ విధానం ఎలా ఉందనేది మీరు ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు మీపై, మాపై, మనందరిపై ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి.
మొదటిగా ఎవరైనా నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తే కనుక ప్లీజ్ అండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. అలానే ఒక చిన్న లైక్ కూడా ఇచ్చేయండి. మీరు ఇచ్చే లైక్ నా వీడియోస్కి నాకు చాలా ఉపయోగపడతాయండి. నా వీడియోస్ ఏమంటే ఇంకొకరికి రీచ్ అవుతుందన్నమాట. ఇలా పూజ వీడియోలు పెడుతూ ఉంటాను కదండి, ఈ వీడియోస్ కొంతమంది చూసి పర్సనల్గా కూడా పూజ చాలా చాలా బాగా చేస్తున్నావు అని అయితే అంటూ ఉంటారనమాట. వాళ్ళు అలా అన్నప్పుడు నాకు చాలా హ్యాపీగా అనిపిస్తుందండి. నా వీడియోస్ చూస్తున్నారు అనే హ్యాపీనెస్ అనమాట, పూజ బాగా చేసావు అనే హ్యాపీనెస్ కాదు. అంటే కొంతమంది చెప్పరు కదా, అంటే సిచ్యువేషన్ వచ్చినప్పుడే కదా బయటపడేది ఇలా చూస్తున్నాం అనేసి. సో వాళ్ళైతే అనగానే అవునా అనేసి అయితే అనిపించింది అనమాట, చూస్తున్నారు అయితే నా వీడియోస్ అని. నా వీడియోస్కి సపోర్ట్ ఇచ్చే ప్రతి ఒక్కరికి thank you, thank you so much అండి. మీ సపోర్ట్ని నేను ఎప్పటికీ మర్చిపోను, ఓకేనా? ఇంకా నాకు సపోర్ట్ ఇవ్వండి, మంచి మంచి వీడియోస్ అయితే చేస్తూ ఉంటాను ఫ్రెండ్స్. ఇంకా ఇక్కడైతే నేను ఏం చేస్తున్నానంటే, ఆడపిల్ల ఉన్న ప్రతి ఒక్క తల్లి బాధపడేదేనండి. ఇప్పుడు నా బాధ కూడా అదేనమాట. ఏంటి నీకు అంత బాధ ఏమొచ్చి పడింది అని అయితే మీరు అనుకోవచ్చు. ఏం లేదండి, ఇప్పుడున్న ఫుడ్కో మరి ఏంటో నాకేం అర్థం కావడం లేదు. కానీ మా పాప జుట్టు మాత్రం చాలా అంటే చాలా ఊడిపోతుందండి. ఏం చేయాలి అర్థం కావడం లేదు. అక్కడికి ఎన్నో ప్రయోగాలు చేస్తున్నాను. సో ఇంక ఈ ప్రయోగం అయితే ఖచ్చితంగా చేయాలి అన్నట్టు మనకి అంటూ ఉంటారు కదా, ప్రకృతికి మించిన వైద్యం ఇంకొకటి ఉండదు అనేసి. సో అందుకనేసి ఇంకా ఆ షాంపూ ఈ షాంపూ ఇవన్నీ ఏం కాదు అని చెప్పేసి ఇలా అయితే ట్రై చేశానండి. చాలా అంటే చాలా బెటర్గా అనిపించింది మా పాపకి. ఇది ఇలా చేస్తున్న దగ్గర నుంచి అయితే కొంచెం హెల్తీగానే ఉంది హెయిర్ అనేది. సో ఇంక ఇక్కడ నేను ఏమేమి వాడుతున్నానో చూపిస్తున్నాను అనమాట. ఎవరికైనా నచ్చితే కనుక ఫాలో అవ్వండి. మాలాగే ఎవరైనా అంటే మా పాపకులాగా నా హెయిర్ కూడా చాలా, నా హెయిర్ అంటే కొంచెం నాకు హెల్త్ ఇష్యూ వల్ల లాస్ అయిందంటే అదొక రీజను. సో మా పాపకి ఏమీ లేకుండానే ఇంకా తనకి అలా హెల్త్ అంటే అంత బాగున్నా కానీ ఇలా జుట్టు ఊడిపోవడం అంటే ఈ చిన్న వయసుకే ఇలా ఊడిపోతే తర్వాత తర్వాత చాలా ఇబ్బంది పడాల్సి వచ్చింది కదా. సో అందుకనేసి ఇంకా ఈ షాంపూలన్నీ అవి ఇవి కాదులే అని చెప్పేసి ఇంక ఇలా ప్రకృతికి మించిన వైద్యం లేదన్నట్టు తెలుసుకొని మరీ చేస్తున్నానండి ఇది. ఇంక ఇందులో అయితే నేను ఎప్పుడైనా ఒకసారి ఏమంటే నేను ఉల్లిపాయ అండు కలబంద వాటికే పెడతానండి. ఈసారి వచ్చేసి మందారాకులు, అలానే మందారం, ఇంకా ఏమంటారు నీమ్ అంటే దాన్ని ఏమంటారు వేపాకండి, సారీ <laughs> మర్చిపోయాను. వేపాకు, మందారాకు, అలానే మందార పూలు. అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర అయితే బోలెడన్ని దొరికాయండి నాకు మందారాకులు అయితే, మందార పూలు కానీ. సో ఇక్కడ ఆకులు దొరికాయి కానీ పూలు అయితే దొరకలేదు. ఇంకా రెండే రెండు దొరికాయి. వాటిని అయితే వేసేసి కొంచెం అంతా ఆయిల్ అనేది వేయాలండి. ఆయిల్ వేయడం వల్ల మనకి హెయిర్కి అనేది బాగా పడుతుందనమాట. అన్నీ వేసేసుకొని ఈ విధంగా పేస్ట్ మాదిరి చేసుకోవాలి. ఇంక ఈ పేస్ట్ని ఏం చేయాలంటే హెడ్ బాత్ చేయించే ముందు, అంటే మనకు తలస్నానం చేయించే ముందు పిల్లల తలకి కానీ మనమైనా వాడుకోవచ్చు అండి, పెద్దవాళ్ళైనా సరే వాడచ్చు, నో ప్రాబ్లం. అంటే కొంచెం హెయిర్ అనేది బాగుంటుందన్నమాట. గ్రోత్ రావడం ఏమో కానీ హెయిర్ ఊడడం అనేది చాలా వాటికి కంట్రోల్ అవుతుందండి. ఇంకా పిల్లలంటే ఇంకెలా ఉంటారు, వాళ్ళకి అంటే మంచి త్వరగా ఎక్కదు కదా. మా పాపకి ఈ హెయిర్కి ఇదంతా పెట్టడానికి నా తల ప్రాణం తొక్కొచ్చిందనమాట. ఎన్నిసార్లు బ్రతిమిలాడానో, కొంచెం తలెత్తమ్మా తలెత్తమ్మా. దానికి ఏమంటే చిరాగ్గా ఉంటుందన్నమాట. నాకు వద్దు మమ్మీ వద్దు మమ్మీ అని అంటూ ఉంటుంది. వద్దన్నా ఏమన్నా వదులుతానా, అస్సలు తగ్గేదే లేదా అన్నట్టు పెడుతూనే ఉన్నాను. మొత్తం అయిపోయిందాక పెట్టేసి ఎలాగోలా అది ఇది అని చెప్పేసి బ్రతిమిలాడుతూ ఏదో ఒకటి ఇంక ఏదో ఒకటి చెప్పాలండి వాళ్ళకు కూడా, కొంచెం మనం చిరాకు పడుతూ. ఇక్కడ ఏమవుతుందంటే ఆనియన్ వేయడం వల్ల హెయిర్కి పెడుతున్నాను కదా, అది మొత్తం ఏమంటారు దాన్ని, ఆనియన్ వల్ల కళ్ళల్లోకి వచ్చేస్తుంది అనమాట. అదే తను ఏడుస్తుంది, నాకు కళ్ళల్లో నీళ్ళు వస్తున్నాయి అమ్మా, నా వల్ల కాదు వద్దు అనేసి అంటుంది. వద్దన్న ఏమన్నా కొంచెం ఓర్చుకోమ్మా అని చెప్పేసి అలానే బ్రతిమలాడుతూ కొంచెం కొంచెంగా తీసుకొని మనం ఇది హెయిర్కి ఎలా పెట్టాలి అంటే పాయలు పాయలుగా అండి, అంటే కొంచెం పెట్టేసి ఒక పాయలాగా తీసి ఆ పాయకి పెట్టి మళ్ళీ ఇంకో అట్లా కొంచెం మొత్తం తలంతా పట్టే విధంగా పెడుతూ ఉండాలన్నమాట. ఇక్కడ చూసినారా ఆవిడ మా పాప ఎలా అంటుందో, కళ్ళల్లో నీళ్ళు వచ్చేసి తట్టుకోలేకపోతుంది. ఇంకా పాపం అనిపించింది నాకే. కొంచెం ఎలా అయిపోయింది చూసారా ఎలా హెయిర్ అనేది ఊడిపోతుందో. ఇంక ఇదంతా కూడా కంట్రోల్ చేస్తుందండి. వేపాకు మంచిదే, అలానే కలబంద చాలా చాలా మంచిది, నిమ్మ మనకి ఉల్లిపాయ కూడా ఇంకా మంచిదండి. సో ఇలా వాడి చూడండి, మీ హెయిర్ ఎప్పుడన్నా లాస్ అవుతుంది అనిపిస్తే కనుక ఇలా వాడి చూడండి. వీటితో పాటు మీకు అందుబాటులో మనకి పచ్చడి ఉసిరి ఉంటుంది కదండి, ఉసిరికాయ, ఆ ఉసిరికాయ వేసుకున్న అలానే కొంచెం అంత కరివేపాకు కూడా వేసుకుంటే ఇంకా మంచిదనమాట. ఇవన్నీ వేసుకొని తలకి పెడితే పిల్లలకి చాలా బాగుంటుందండి. ఇలా మొత్తం తలంతా పట్టించిన తర్వాత ఒక పావు గంట కానీ ఒక 10 నిమిషాలు కానీ పెట్టేసి కొంచెం తలకు మొత్తం ఇంకే విధంగా పట్టే విధంగా ఉంచేసి తల స్నానం చేపిస్తే మంచిదనమాట. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే కనుక like, share, subscribe. Thanks for watching video.